Hi friends, అందరికీ మనందరం బతుకు తెరువు కోసం గల్ఫ్ దేశాలకు అనేది వస్తాము. మన కుటుంబం కోసం, మన కుటుంబ బాధ్యతల కోసం, మనకున్న సమస్యలు తీర్చుకోవడానికి, మన కుటుంబాన్ని బాగా చూసుకోవడానికే మనందరం కూడా గల్ఫ్ దేశాలకు వస్తాం. ఇక్కడికి వచ్చిన తర్వాత కొందరు ఏం చేస్తారంటే కుటుంబాన్ని మర్చిపోయి, వాళ్ళకున్న బాధ్యతలు మర్చిపోయి ఇష్టారాజ్యంగా తిరుగుతూ, ఇష్టారాజ్యంగా చేస్తూ, అసలు ఇంటికి కాల్ చేయకుండా, ఇంటికి పోకుండా ఇక్కడే కొన్ని ఏళ్ల తరబడి ఇక్కడే ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, నిన్నటి నుంచి ఒక వీడియో అనేది ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్లో బాగా వైరల్ అవుతా ఉంది. ఆ వీడియో చూసి నాకు కూడా చాలా బాధేసింది. మన వీడియోస్ కూడా చాలామంది కువైట్లో ఉన్న వాళ్ళు, ఇండియాలో ఉన్న వాళ్ళు చాలామంది చూస్తూ ఉంటారు కాబట్టి మనం కూడా ఒక వీడియో చేస్తే ఆమె ఆచూకీ ఏమన్నా తెలుస్తుందేమో, ఎవరన్నా చూసిన వాళ్ళు మనకైనా చెప్తారేమో అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. కడప జిల్లా బద్వేలు మండలం నక్కలగండి గ్రామానికి చెందిన ఒక మహిళ కువైట్ వచ్చి పది సంవత్సరాలు అయింది. మూడు సంవత్సరాల వరకు బాగా ఫోన్ చేసి పిల్లలతో వాళ్ళ భర్తతో మాట్లాడుతూ ఉండేది. ఆ తర్వాత ఇప్పటి వరకు ఫోన్ కూడా చేయలేదంట. ఆమె ఆచూకీ ఎక్కడ, ఆమె ఎక్కడ ఉన్నదనేది కూడా ఆమె ఆచూకీ కూడా తెలియదంట. పాపం చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వాళ్ళ పిల్లలు అయితే కనుక. వాళ్ళ భర్తకు కూడా ఆరోగ్యం బాగలేక చాలా ఇబ్బంది పడుతున్నాడు. వాళ్ళ కూతురు ఒకటే కష్టపడి సంపాదించిన డబ్బులతోనే వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటూ ఆ పాప ఒకటే చూసుకుంటూ ఉన్నదంట. మా అమ్మ ఎక్కడున్నా మా అమ్మ ఆచూకీ తెలియచేయండి, మా అమ్మని ఇంటికి పంపించండి అని ఆ పాప ఒక వీడియో కూడా పెట్టింది. ఆ వీడియో మీకు చూపిస్తా, పక్కన చూడండి.
అందరికీ నమస్కారం. నా పేరు వచ్చేసి రమాదేవి అండి. మాది మాది వచ్చేసి నక్కలగండి, బద్వేల్ మండలం, కడప జిల్లా డిస్టిక్. మా అమ్మ కువైట్కి వెళ్ళింది. కువైట్కి వెళ్ళి పది సంవత్సరాలు అయింది. పది సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల్లో మాకు కాల్ అనేది చేసింది. ఆ తర్వాత అసలు చేయలేదు. ఎక్కడుందో తెలీదు. దయచేసి మా అమ్మను ఎక్కడన్నా ఉంటే ఎక్కడన్నా ఉంటే ఎక్కడన్నా ఉంటే దయచేసి పంపించమని కోరుకుంటున్నాము. మా అమ్మ పేరు వచ్చేసి లక్ష్మీదేవి. మా నాన్న వచ్చేసి ఆర్థిక పరిస్థితి ఏం బాగులేదు. మా నాన్న ఆరోగ్యం అసలు బాగులేదు, సంపాదించలేడు అసలు. నేను నేను పనికి వెళ్ళేసి నేను తెచ్చి పెడుతున్నాను. నాకు ఆరోగ్యం అందు సరిగా లేదు. ప్లీజ్ అండి, దయచేసి మేము మీకు దండం పెట్టి వేడుకుంటున్నాము. మా అమ్మ ఎక్కడన్నా ఉంటే దయచేసి మీరు పంపించమని కోరుకుంటున్నాము. ప్లీజ్ అండి, దయచేసి కోరుకుంటున్నాము.
ఆ పాప ఎంత బాధపడుతూ ఉందో వాళ్ళ తల్లి కోసం. ఎవరికైనా బాధ అనేది ఉంటుంది. కన్న తల్లి కువైట్కి వెళ్ళి పది సంవత్సరాలు అయింది, ఇప్పటి వరకు తిరిగి ఇంటికి రాకపోతే ఎంత బాధపడతారో కుటుంబ సభ్యులు ఒకసారి ఆలోచించండి. ఆమె బతికి ఉందో లేదా ఏమన్నా అయిందో, ఆమె ఇక్కడ ఎలా ఉందో సేఫ్టీగా ఉందో, లేదంటే ఆయనకి ఏమన్నా అయ్యిందో, ఆమె సిచ్యువేషన్ ఎలా ఉందో మనకైతే తెలీదు. ఒకవేళ ఆమె కానీ ఈ వీడియో చూస్తున్నా కానీ మీ కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి మాట్లాడి, నేను క్షేమంగా ఉండాను, నేను ఖచ్చితంగా ఇండియాకు వస్తున్నాను, ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడినా కూడా వాళ్ళు చాలా సంతోషపడతారు. కువైట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఆమెను ఎక్కడైనా చూసున్నా కానీ ఆమెకు చెప్పి ఇంటికి పంపిస్తారని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. మనం అందరం ఇక్కడికి వచ్చేది మన కుటుంబ సభ్యుల కోసం, మనకున్న బరువు బాధ్యతల కోసం, మన పిల్లల్ని బాగా చదివించుకోవాలి, మన పిల్లల్ని బాగా చూసుకోవాలి, మనకున్న సమస్యలు తీర్చుకోవాలి, మనం బాగుండాలని ఇక్కడికి వస్తాము. ఇక్కడికి వచ్చి కొందరైతే ఇబ్బందులు పడుతుంటారు, కొందరైతే చాలా చాలా రకాలుగా చెడిపోయిన వాళ్ళు ఉండారు, బాగుపడిన వాళ్ళు ఉండారు. ఇక్కడికి మనం ఎందుకు వస్తున్నాం, ఎందుకు వచ్చామనేది ఒక్కటే మనం మనసులో పెట్టుకోవాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకున్న బరువు బాధ్యతలు తీర్చుకొని మనము క్షేమంగా మళ్ళీ తిరిగి మన మన ఇంటికి మనం వెళ్ళామంటే మన కుటుంబ సభ్యులు చాలా హ్యాపీగా చాలా సంతోషపడతారు. ఈ గల్ఫ్ దేశాలకు వచ్చేది డబ్బులు సంపాదించుకోవడానికి తప్ప ఇక్కడికి వచ్చి వ్యభిచారాలు చేయడానికి, ఇలా అలా తిరగడానికి, వాళ్ళని పెట్టుకొని వీళ్ళని పెట్టుకొని బయట రూముల్లో పెట్టుకొని బయట రూములు తీసుకొని సంసారాలు పెట్టుకొని ఈ విధంగా ఆ విధంగా చేయడానికి కాదు మనం ఇక్కడికి వచ్చేది. మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం, దేనికి వచ్చాం అనేది మనసులో పెట్టుకొని మనం ఇక్కడ కష్టపడి డబ్బులు సంపాదించుకోవాలి. సంపాదించుకొని మనం మన దేశానికి తిరిగి వెళ్ళామంటే, మన ఇంటికి మనం తిరిగి వెళ్ళామంటే చాలా చాలా సంతోషపడతారు మన మన కుటుంబ సభ్యులు కూడా. ఆ ఆచూకీ ఎవరికైనా తెలిసిందంటే కనుక నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి ఆమెను పంపించామంటే మనం కూడా చాలా పుణ్యం చేసిన వాళ్ళం అవుతాము. ఈ వీడియోను సాధ్యమైనంత వరకు అందరూ కూడా షేర్ చేసి ఈ వీడియోను లైక్ చేశారంటే ఎక్కువ మంది చూసే అవకాశం కూడా ఉంటుంది. ఒకసారి ఆలోచించండి, ఎంత బాధపడుతున్నారో వాళ్ళ కుటుంబ సభ్యులు. మనకు కూడా బాధే కదా. ఒక్క రోజు మనం ఫోన్ చేయకుండా ఉన్నామంటే మన కుటుంబ సభ్యులు ఎంత టెన్షన్ పడతారో ఒకసారి ఆలోచించండి. ఉదయం లేచి రెండు మూడు గంటలు మనం ఫోన్ చేయకపోయినా కూడా అప్పుడే మనకు వాళ్ళు ఫోన్ చేస్తారు, ఏం ఇంకా ఫోన్ చేయలా, ఎక్కడున్నావు, తిన్నావా లేదా, ఏం చేస్తున్నావని. మన భార్య కావచ్చు, మన అమ్మ కావచ్చు, నాన్న కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎవరో ఒకరు మనకు ఫోన్ చేస్తారు. అలాంటిది ఆమె ఏడు సంవత్సరాల నుంచి ఇంటికి ఫోన్ చేయకుండా, ఇంటికి పోకుండా ఇక్కడే ఉన్నదంటే ఆ కుటుంబ సభ్యులు ఎంత బాధపడతా ఎంత బాధపడుతూ ఉంటారో ఒకసారి ఆలోచించుకోవాలి మనం కూడా. ప్లీజ్ ఈ వీడియోనైతే అందరూ లైక్ చేసి షేర్ చేయండి. అందరూ బై ఫ్రెండ్స్, జై హింద్.